ఖలిస్తాన్ ఉద్యమానికి కెనడా నుంచే నిధులు అందుతున్నాయా? భారత్ ఎంతకాలం వ్యక్తం చేసిన ఆందోళన నిజమని తేలిపోయింది. ఉగ్రవాద సంస్థలు తమ భూభాగం నుంచే కార్యకలాపాలు సాగిస్తూ నిధులను సేకరిస్తున్నాయని కెనడా ఆర్థిక శాఖ ఒక నివేదిక విడుదల చేసింది. హమాస్, హెజ్బుల్లా వంటి మిలిటెంట్లకు కూడా నిధులు అందుతున్నాయంటూ పేర్కొంది. గత కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఖలిస్తానీలకు బాహాటంగా మద్దతు ఇవ్వడం తెలిసిందే. అయితే కార్నీ ప్రధాని అయ్యాక పరిస్థితిలో చాలా మార్పు వచ్చింది. అసలు ఖలిస్తానీ ఉద్యమం కెనడాలో చాలా కాలంగా సజీవంగా ఉండడానికి కారణం ఏంటి? What's the story?
భారత్లో రెండు దశాబ్దాల పాటు అలజడి రేపి ప్రస్తుతం చల్లారిపోయిన ఖలిస్తాన్ వేర్పాటువాద ఉద్యమాన్ని మళ్లీ పునరుజ్జీవింపజేసేందుకు కొన్ని సంస్థలు ప్రయత్నాలు చేస్తున్నాయి. కెనడా కేంద్రంగా ఈ కుట్రలు కొనసాగుతున్నాయి. ఈ విషయంలో భారత ప్రభుత్వం పలు సందర్భాలలో ఆందోళన వ్యక్తం చేసినా కెనడా ప్రభుత్వం పెద్దగా స్పందించలేదు. కాగా తాజాగా స్వయంగా కెనడా ప్రభుత్వం ఈ అంశంపై స్పందించింది. ఖలిస్తాన్ వేర్పాటువాద సంస్థలకు తమ దేశంలోనే నిధులు అందుతున్నాయని తొలిసారిగా అంగీకరించింది. International Sikh Youth Federation, Babbar Khalsa International వంటి ఖలిస్తాన్ వేర్పాటువాదులతో పాటు హమాస్, హెజ్బుల్లాలు కెనడాలోని వ్యక్తులు, సంస్థల నుంచి ఆర్థిక సాయాన్ని పొందుతున్నాయని వెల్లడించింది. Two thousand twenty five assessment of money laundering and terrorist financing risks in Canada అనే పేరుతో ఈ నివేదిక విడుదలైంది. పంతొమ్మిది వందల ఎనభై మధ్యకాలం నుంచి హింసాత్మక మార్గాలను ఉపయోగించి పంజాబ్లో ఖలిస్తాన్ అనే స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తున్నారని కెనడియన్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సర్వీస్ రెండు వేల ఇరవై నాలుగు నివేదికను జూన్ పద్దెనిమిదిన విడుదల చేసింది. రెండు నెలల తర్వాత ఈ రిపోర్టు విడుదలైంది. కెనడా కేంద్రంగా ఉన్న ఖలిస్తానీ తీవ్రవాదులు హింసాత్మక కార్యకలాపాల్లో కొనసాగుతున్నారని నివేదికలో పేర్కొంది. ఇది కెనడా జాతీయ భద్రతకు, కెనడియన్ ప్రయోజనాలకు ముప్పు అని హెచ్చరించింది. కెనడాలో ప్రో ఖలిస్తానీ కార్యకలాపాలు నిర్భయంగా కొనసాగుతున్నాయన్న భారత్ చేస్తున్న ఆరోపణలు నిజమని ఈ నివేదిక చూస్తే అర్థమవుతోంది. హింసాత్మక మార్గాల ద్వారా పంజాబ్ను స్వతంత్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని కృషి చేస్తూ కెనడా సహా పలు దేశాల్లో నిధులు సేకరిస్తున్నారని ఈ నివేదిక తెలిపింది. ఇంతకుముందు వీరికి కెనడాలో పెద్ద ఎత్తున నిధుల సేకరణ నెట్వర్క్ ఉన్నప్పటికీ ఇప్పుడు చిన్న చిన్న వ్యక్తుల గుంపులుగా మారినట్టు కనిపిస్తోంది. నాన్ ప్రాఫిట్ సంస్థలను హమాస్, హెజ్బుల్లా గ్రూపులు దుర్వినియోగం చేస్తున్నాయి. ఖలిస్తానీ గ్రూపులు కూడా విరాళాలు సేకరించడానికి ఇదే పద్ధతిని ఉపయోగిస్తున్నాయి. అయితే ఇలా సేకరించే ఆదాయం ఉగ్రవాద సంస్థల మొత్తం బడ్జెట్లో చాలా తక్కువ శాతమే. కెనడాలో అక్రమ మాదక ద్రవ్యాల రవాణానే అతిపెద్ద మనీ లాండరింగ్ ముప్పు. దీని ద్వారా ఏటా బిలియన్ల డాలర్ల అక్రమ ఆదాయం వస్తోందని నివేదికలో అంచనా వేసింది. ఈ ఉగ్ర సంస్థలు తమ కార్యకలాపాల్ని కొనసాగించడానికి ఏకంగా ప్రభుత్వంలోని కొన్ని వర్గాల నుంచి క్రిప్టో కరెన్సీల రూపంలో నిధుల్ని సేకరిస్తున్నాయి. ఇక దశాబ్దాల తరబడి మిత్రదేశాలుగా ఉన్న భారత్, కెనడాల మధ్య సంబంధాలు ఇటీవల బాగా దెబ్బతిన్నాయి. కెనడా మాజీ ప్రధాని జస్టిన్ ట్రూడో గతంలో చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత్ ఏజెంట్ల హస్తం ఉండొచ్చని చేసిన వ్యాఖ్యలను భారత్ తిప్పికొట్టింది. ఆ క్రమంలోనే వరుసగా జరిగిన కొన్ని పరిణామాలతో ఉభయ దేశాల దౌత్య, వాణిజ్య సంబంధాలు క్షీణించాయి. ఆ తర్వాత కాలంలో కెనడాలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల మధ్య ట్రూడో గద్దె దిగాల్సి వచ్చింది. ఆ తర్వాత కెనడా పార్లమెంటు ఎన్నికల్లో మార్క్ కార్నీ నేతృత్వంలోని లిబరల్స్ పార్టీ భారీ ఆధిక్యంలో విజయం సాధించింది. ఆయన భారత్కు అనుకూలంగా ఉండటంతో భవిష్యత్తులో ఇరు దేశాల మధ్య సంబంధాలు మళ్లీ మెరుగవుతున్నాయి. ఈ ఏడాది జూన్లో ప్రధాని మోడీ జీ సెవెన్ సదస్సు కోసం కెనడాకు వెళ్లిన సందర్భంగా కార్నీతో భేటీ అయ్యారు. దీంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు తిరిగి గాడిన పడ్డాయి. అసలు భారత్లో అంతరించిపోయిన ఖలిస్తానీ ఉద్యమం కెనడాలో ఎందుకు సజీవంగా ఉంది? ఇందుకు ఎన్నో కారణాలున్నాయి. స్వాతంత్ర్యానికి ముందు నుంచే పంజాబ్ నుంచి అనేక మంది సిక్కులు వెళ్లి కెనడాలో స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో పంజాబ్లో ఖలిస్తాన్ వేర్పాటువాద ఉద్యమం హింసాత్మకంగా మొదలైంది. భారత్ ఉక్కుపాదం మోపడంతో ఉగ్రవాదులు కెనడాకు పారిపోయేవారు. ఖలిస్తాన్ ఉగ్రవాదులకు కెనడా ఆశ్రయమివ్వటంతో అక్కడి నుంచి వారు భారత్లో రాజకీయ నాయకులను బెదిరించేవారు. నాటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ అంశంపై అప్పటి కెనడా ప్రధాని పిరే ట్రూడోతో ప్రస్తావించినా ఆయన పెద్దగా పట్టించుకోలేదు. పైగా వారికి అండగా నిలిచారనే ఆరోపణలున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జర్నైల్ సింగ్ భింద్రాన్వాలే అమృత్సర్లో స్వర్ణ దేవాలయంలో తిష్ట వేసుకుని అక్కడి నుంచి ఉగ్రవాద చర్యలు నడిపించారు. ఇందిరాగాంధీ చేపట్టిన ఆపరేషన్ బ్లూ స్టార్ సైనిక చర్యలో భింద్రన్వాలే హతమయ్యాడు. ఇందుకు ఆగ్రహించిన ఖలిస్తానీలు ఇందిరాగాంధీని హత్య చేశారు. ఖలిస్తాన్ ఉగ్రవాదులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున కెనడా నుంచి లండన్ మీదుగా భారత్కు వస్తున్న ఎయిర్ ఇండియా విమానాన్ని గాల్లోనే పేల్చేశారు. ఈ ప్రమాదంలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఉగ్రవాదులు సూట్ కేస్ బాంబులతో గాల్లోనే పేల్చేశారని తేలింది. ఈ ఘటన జరిగిన కొంతకాలానికి ఉగ్ర దాడి జరిగిన కొన్ని నెలల తర్వాత బబ్బర్ ఖల్సా సంస్థకు చెందిన ఉగ్రవాదులు తల్వీందర్ సింగ్ పర్మార్, ఇంద్రజిత్ సింగ్ రియాత్లను కెనడా పోలీసులు అరెస్ట్ చేశారు. పర్మార్పై ఇప్పటికే భారత్లో హత్య కేసులు ఉన్నాయి. కెనడాలోనే దాక్కున్న పర్మార్ను తమ దేశానికి అప్పగించాలని భారత ప్రభుత్వం కోరింది. కానీ ప్రధాని పిరే ట్రూడో ఈ అభ్యర్థనను ఆయన తోసిపుచ్చారు. తల్వీందర్ సింగ్ పర్మార్ను వెనకేసుకొచ్చారు. ఇంద్రజిత్ సింగ్కు మాత్రమే పదిహేనేళ్ల జైలు శిక్ష విధించి అందరినీ వదిలేశారు. ఈ విమాన ప్రమాదం జరగడానికి ముందే భారత నిఘా వర్గాలు ఉగ్రవాదులు విమాన దాడులకు పాల్పడే అవకాశం ఉందని కెనడాకు సమాచారమిచ్చిన పిరే ట్రూడో ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఆనాటి కెనడా ప్రధాని పిరే ట్రూడో కుమారుడే జస్టిన్ ట్రూడో. తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకుని ఆయన కూడా కెనడాకు ప్రధానమంత్రి అయ్యారు. తండ్రి మార్గంలోనే నడుస్తూ ఖలిస్తానీలకు అండగా నిలిచారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడులో ఖలిస్తానీ వేర్పాటువాద నేత హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య ఘటనతో ఇరు దేశాల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. అతడి హత్య వెనుక భారత ఏజెంట్ల పాత్ర ఉందంటూ స్వయంగా నాటి ప్రధాని జస్టిన్ ట్రూడోని ఆరోపించడంతో దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఖలిస్తాన్ ఉద్యమానికి మద్దతిస్తున్న వారిని లక్ష్యంగా చేసుకుని కిడ్నాప్ చేయటం, హింసాత్మక ఘటనలకు పాల్పడటం వంటి పనులు చేశారని ఆరోపించారు ట్రూడో. ఈ ఆరోపణల్ని భారత్ తీవ్రంగా ఖండించింది. ఈ ఆరోపణల్ని సమర్థించే ఆధారాలు ఇవ్వాలని, వాటిని పరిశీలించిన తర్వాతే ఈ కేసుపై తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పినా కెనడా ఎలాంటి ఆధారాల్ని ఇవ్వలేకపోయింది.